కౌండిన్య యూట్యూబ్ ఛానల్ ద్వారా సబ్స్క్రైబర్స్కి అందరికీ నా యొక్క మన శుభాంజలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టి లైక్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ముఖ్య విషయం, నియోజకవర్గంలోని ప్రతి ప్రాంతాలలో ఫెన్సింగ్ లేని ట్రాన్స్ఫార్మర్లు మనకు దర్శనమిస్తూ ఉన్నది. గత ఎండాకాలంలో, వర్షాకాలంలో సంబంధిత అధికారులు తెలియజేసినప్పటికీ పెడచెవిన పెడుతున్నారు. ఇది ఒక చివరి అవకాశంగా ఒకసారి నేను మరొక మారు అధికారులకు తెలియజేస్తున్నా. అదేవిధంగా స్థానిక ప్రజలకు కూడా నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్స్ యొక్క పిక్స్ను నా వాట్సాప్ మెసేజ్కు దయచేసి తప్పని పంపండి. నా వాట్సాప్ నంబర్ 9885919722. దయచేసి గోషామహల్ నియోజకవర్గంలోని ప్రజలందరూ మీ మీ ఇంటి వద్ద ఉన్నటువంటి ఫెన్సింగ్ లేని ట్రాన్స్ఫార్మర్ల యొక్క పిక్స్ను పంపండి. దీన్ని ఒక పోస్టర్ ఉద్యమంగా అధికారులకు అందరికీ మనం తెలియజేద్దాం. చివరిలో మళ్ళీ ముఖ్యమంత్రి గారి ప్రజావాణి కార్యక్రమంలో కార్యక్రమ ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ చిన్నారెడ్డి గారికి కూడా మనం అందరం వెళ్ళి వారికి ఒక మెమోరాండం కూడా సమర్పిద్దాం. అధికారులకు ఎన్నిమార్లు తెలియజేసినప్పటికీ వాళ్ళకు బిల్ కలెక్షన్ల పైన ఉన్నటువంటి శ్రద్ధ, ఒక నాణ్యమైన విద్యుత్తును, ప్రజలకు ఒక నాణ్యమైన సేవలను అందించాలంటే సోయి లేదు. వారిని పండుకున్న వారిని మేల్కొల్పుదాం. ప్రతి ఒక్కరు దయచేసి మరొక మారు విజ్ఞప్తి, మీ మీ ప్రాంతాలలో ఉన్న యొక్క ట్రాన్స్ఫార్మర్లను దయచేసి పిక్స్ను నాకు పంపండి. మరొక మారు మనం అందరం కలిసి సంబంధిత అధికారులకు మన యొక్క సమస్యను తెలియజేద్దాం. ఆ ట్రాన్స్ఫార్మర్ లేకపోవడం వల్ల మనుషుల ప్రాణాలే కాదు, మూగ జీవులు కూడా ప్రమాదాలకు గురవుతున్నాయి. ప్రకృతి ఏ విధంగా వస్తుందో తెలియదు, మరణం ఏ విధంగా సంభవిస్తుందో తెలియదు. కానీ ముందు జాగ్రత్త చర్యగా తీసుకోవాల్సిన చర్యలను సంబంధిత ట్రాన్స్కో డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవడం లేదు. వారికి బిల్లులు వసూలపైన ఉన్న శ్రద్ధ, ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి శ్రద్ధ లేదు. వాళ్ళను మేల్కొల్పుదాం. మనము ట్యాక్స్ కడుతున్నాము, మనము విద్యుత్తును ఉపయోగించుకుంటూ మనము ఒక వినియోగదారులకు కూడా ఎన్నో హక్కులు ఉంటాయి. ఆ వినియోగదారుల యొక్క హక్కులను మనం వినియోగించుకుందాం. వారి ద్వారా మన ప్రాణాలను కాపాడే విధంగా మౌలిక వసతులను కల్పించుకుందాం. దయచేసి మరొక మారు విజ్ఞప్తి, మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ల యొక్క పిక్స్ను పంపించవలసిందిగా మరొక మారు విజ్ఞప్తి.